బాగా బెట్టింగ్ చేసే ఎమ్మెల్యేలు బెట్టింగ్ స్టార్ అంటాం.
ఓకే.
అరగంట వీడియోలు చేసేవాళ్ళు అరగంట స్టార్ అంటాం.
ఓహో,
గంట వీడియోలు చేసేవాళ్ళు గంట స్టార్ అంటాం.
అంతే.
వైకాపా పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్న అరాచకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి లోకల్గా ప్రజలే కొంతమంది ముద్దుగా పేర్లు పెట్టారు.
అచ్చా, ఓకే
నంద్యాల ఎమ్మెల్యే ఉన్నాడు, సండే ఎమ్మెల్యే, ఒక్కరోజు కంపడతాడు, మళ్ళీ కంపడాడు. అట్లా ముద్దుగా పేరు పెట్టారు.
ఓకే. సో ఆల్రెడీ వాళ్ళకున్న పేరు లోకల్గానే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ప్రజలు.
అదంతా ప్రజలకు నేను తెలియజేస్తాను.
Very good.
అందుకే బెట్టింగ్ స్టార్ అనిల్ ఇక్కడి నుంచి వెళ్ళి నరసరావుపేటలో పడ్డాడు. నేను అడుగుతున్నా, ఒకరింటి చెత్త తీసుకెళ్ళి ఇంకోరింటి ముందలేస్తే అది బంగారం అవుతుందా? బంగారం అవుతుందా? ముఖ్యమంత్రి గారే తేల్చి చెప్పేశాడు, ఇక్కడ నా ఎమ్మెల్యేగా పనికిరాడని. తీసుకెళ్లి ప్రమోషన్ ఇచ్చి ఎంపీగా అక్కడ పక్కనేస్తే ఎవరన్నా ప్రజలు నమ్ముతారా? చెత్త చెత్తే కదా ఎక్కడ. సో ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఎస్, తెలుగుదేశం పార్టీ బలహీనత చేసిన మంచి పనులు మేము చెప్పుకోలేకపోతాం, అది మా బలహీనత. అసలు స్కిల్ డెవలప్మెంట్లో ఇంత అద్భుతమైన పనులు చేసామనేది అధికారంలో ఉన్న నాకే తెలియదు. ఎప్పుడైతే ఇది ఒక ఫేక్ స్కామ్ డెవలప్మెంట్లో కూడా ఇంత అద్భుతమైన పనులు మేము చేశామని, అది మాకున్న బలహీనత. తప్పనిసరిగా 1-10 సార్లు చేసిన మంచి పనులు చెప్పుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మ. మైక్ ఇక్కడ ఎక్కడుంది? ఇండస్ట్రీస్ IT శాఖ మంత్రిని కంపెనీలు ఎప్పుడు వస్తాయి అబ్బా అని అడిగితే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటారు. 13 లక్షల కోట్లు కాదు కదా, 13 లక్షల రూపాయలు పెట్టుబడి సరిగా రాలే ఆంధ్ర రాష్ట్రానికి. గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అన్నారు కదా, ఒక్క గ్లోబల్ కంపెనీ కూడా లేదు ఆ లిస్ట్లో. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆ కంపెనీలు వేధించి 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 పక్క రాష్ట్రానికి తరిమేసింది. దానివల్ల మనం తీవ్రంగా నష్టపోయాం. ఒక్క పరిశ్రమ కూడా రాలా. ఓ నెల ఉపయోగపట్టిన ఒక బ్రాండ్ వస్తుంది, ఆ బ్రాండ్ పేరు సిబిఎన్. చంద్రబాబు నాయుడు గారు అనేది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారో అప్పటి నుంచి చూడండి కంపెనీలు పెట్టుబడి పెట్టడానికి వస్తాయి. ఎందుకంటే ఆయనకు ఒక ట్రాక్ రికార్డు ఉంది. గత 40 సంవత్సరాలకు అనేక పరిశ్రమలు ఆయన తీసుకొచ్చారు. ఈ రోజు చూడండి, సైబరాబాద్కి ఇత్తనం వేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ఇత్తనం వేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, రింగ్ రోడ్ చూడండి, అంతెందుకు అమరావతి చూడండి. మన nellore జిల్లాకి ఆనాడు అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. 37,000 మందికి అనేక మందికి సర్వే చేస్తాం. మాకు ఒక లక్ష్యం ఏంటంటే స్కిల్ సర్వే చేద్దాం. అంటే ఆంధ్ర రాష్ట్రంలో what is the available skill sets, ఆ స్కిల్ సెట్కి అప్గ్రేడేషన్ ఏం చేయాలి.
రేపు కంపెనీ జరిగే ఇదిగోండి మా దగ్గర ఉన్న స్కిల్స్ సెట్ ఇది, మీరు వచ్చి కష్టపడి కలిసికట్టుగా మనం కంపెనీలు పెడదాం, let us create jobs. అదొక లక్ష్యం మేము పెట్టుకున్నాం. అది సాధించాలంటే వాలంటీర్స్ అవసరం, because we want do massive program around. So కొనసాగిస్తాం వ్యవస్థని. 5,000 రూపాయలు గౌరవ వేతనం ఏదైతే ఉందో అది 10,000 రూపాయలు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కానీ వాళ్ళని మొత్తం వ్యవస్థతో అనుసంధానం చేసి మెరుగైన రిజల్ట్స్ తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you sir.
YSR Congress పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.